క్రిస్మస్ మార్కెట్స్ చాలా ఫేమస్ ఉన్నాయి. స్ట్రీట్ ఫుడ్ అంటే జర్మనీలో ఎలా ఉంటుంది? హాయ్ అండి, welcome to SOWJU's World. So నేను మీ సౌజన్య, మళ్ళీ ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. సో ఇది నా వెనుక చూసారా, ఇది కొలోన్ డామ్. చాలా చాలా famous popular Cologne Dom. Dom అంటే చర్చ్ అనమాట, చాలా పెద్ద చర్చ్. సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు ఇది చాలా డ్యామేజ్ అయింది, ఇంకా దీని కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. దీని గురించి నేను మీకు ఇంకో వీడియోలో తర్వాత చెప్తాను. సో జర్మనీలో క్రిస్మస్ మార్కెట్స్ చాలా ఫేమస్ అనమాట. ఎస్పెషల్లీ డిసెంబర్ టైంలో, నవంబర్ టైంలో, క్రిస్మస్ టైంలో క్రిస్మస్ మార్కెట్స్ చాలా ఫేమస్ ఉన్నాయి. ఈ రోజు మీకు క్రిస్మస్ మార్కెట్ చూపించబోతున్నాను, రండి మరి. చాలా క్రౌడీగా ఉంది. ఈరోజు లాస్ట్ డే అనమాట క్రిస్మస్ మార్కెట్ది. రేపు క్రిస్మస్ కదా వీళ్ళకి, సో చాలా చాలా క్రౌడీగా ఉంది. బట్ I will try చేస్తాను మీకు చాలా వరకు కవర్ చేసి షాప్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ షాప్స్ ఎలా పెడతారు క్రిస్మస్ మార్కెట్లో, స్ట్రీట్ ఫుడ్ అంటే జర్మనీలో ఎలా ఉంటుంది, ఇదంతా మీకు నేను మ్యాక్సిమం ట్రై చేసి చూపించడానికి ట్రై చేస్తాను.
ఇదేంటి అందరూ ముసుగు మనుషుల్లాగా ముసుగు వీరుల్లాగా నడుస్తున్నారు రోడ్డు మీద అని చూస్తున్నారా? యాక్చువల్లీ వింటర్ పీక్స్లో ఉన్న టైం అండి. సో ఆ వింటర్ పీక్స్లో ఉన్నా కూడా టు లాస్ట్ డే, అందుకు అందరూ క్రౌడ్ అంతా ఉన్నారనమాట. ప్లస్ అది వీకెండ్ సండే, సో అందరూ మార్కెట్లోనే ఉన్నారు. అక్కడ చూసారు ఎవరు నిల్చున్నారో, నాను నిల్చున్నాడు కదా, ఎక్కడ నిల్చున్నాడా అని చూస్తున్నారా? ఇక్కడ క్రిస్మస్ మార్కెట్లో డ్రింక్స్ని వేడి చేసి హాట్ హాట్గా సర్వ్ చేస్తారు. అదే ఇక్కడ స్పెషాలిటీ. ఈవెన్ చిన్నపిల్లలు తాగే డ్రింకులు కూడా దొరుకుతాయి అన్నమాట. సో బయట అంత చల్లగా ఉన్నప్పుడు, చేతులు కూడా గడ్డ కట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ వేడి వేడి వైన్ని పట్టుకుంటే ఆ ఆనందం వేరు. అట్లీస్ట్ తాగకపోయినా వేడిగా ఉందని పట్టుకున్నా కూడా ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. మా నాన్న కళ్ళల్లోనే ఆనందం కనిపిస్తుంది. ఖాళీ గ్లాస్ పట్టుకుని ఉన్నాడని చూస్తున్నారా? యాక్చువల్లీ బ్లూ వైన్ తాగేసిన తర్వాత మనం వాళ్ళకి తిరిగి ఆ ఖాళీ గ్లాస్ ఏదైతే ఉందో అది ఇచ్చేస్తే కనుక వాళ్ళు మనకి డిపాజిట్ అమౌంట్ లాగా పెట్టుకుంటారనమాట మనం ఇచ్చే మనీలో. సో ఆ డిపాజిట్ అమౌంట్ మళ్ళీ మనకి వెనక్కి ఇచ్చేస్తారు.
దొరికే స్ట్రీట్ ఫుడ్. అఫ్ కోర్స్ మన ఇండియాలో లాగా స్ట్రీట్ ఫుడ్ అంటే నోరూరించే పానీపూరీలు, దహీపూరీలు, చాట్, సమోసాలు, వేడి వేడి బజ్జీలు, చెప్తుంటే నా నోరు ఊరిపోతుంది. ఆ టేస్టే వేరు. బట్ ఏం చేస్తాం, మాకు ఇక్కడ ఏం దొరికితే దాంతోనే సాటిస్ఫై అయిపోవాలి. మరి ఏం చేస్తాం, వేరే ఆప్షన్ లేదు కదా.
ఒకవైపు స్టాల్స్ పెడుతూ ఇంకోవైపు ఇలా స్టేజ్ లాగా డెకరేట్ చేస్తారు. ఆ స్టేజ్ మీద ప్రోగ్రామ్స్ అవుతాయి, లైక్ సింగింగ్, డాన్సింగ్ అన్ని కూడా. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ అన్నమాట.
క్రిస్మస్ మార్కెట్కి వచ్చాము, అంతా తిరిగాము. నేనేమో చాంపినియన్స్ అంటే ఇవి మష్రూమ్స్ అన్నమాట. మష్రూమ్స్ ఏదేదో చేసి అది బాగుంటుంది రెసిపీ, నాకు తెలీదు, ఈసారి ఎప్పుడైనా ట్రై చేద్దాం ఇంట్లో. సో మష్రూమ్స్ తీసుకున్నాము విత్ బ్రెడ్.
సో స్నాక్ ఆకలి తీరిన తర్వాత మళ్ళీ ఎనర్జీ వచ్చి ఆ ఎనర్జీని ఖర్చు పెట్టడానికి మళ్ళీ ఇంకో రౌండ్, రెండో విడత మార్కెట్ చుట్టూ తిరిగి ఇంకా ఏమైనా చూడడానికి ఉంటే అవి కూడా బ్యాలెన్స్ చూసుకొని కంప్లీట్గా ఫినిష్ చేసుకొని ఎనర్జీ అంతా ఖర్చు పెట్టామన్నమాట.
హ్యాండ్ బ్యాగ్లు, టవల్స్, షూస్ అన్ని కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్ అన్నిటి నుండి వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ స్పెయిన్ నుండి, వెనిస్ నుండి, ప్యారిస్ నుండి వాళ్ళు వచ్చి ఇక్కడ మార్కెట్స్ పెట్టుకుంటారు అనమాట. బట్ కాస్ట్ కూడా అలానే ఉంటుందండి, జస్ట్ చూడడానికి మాత్రమే. మేమైతే విండో షాపింగ్ మాత్రమే చేస్తాం. ఇవేంటో తెలుసా? Chocolates, handmade chocolates.
మిషన్తో జంతికలు భలే చేస్తున్నారు అని అనుకుంటున్నారా? ఇది యాక్చువల్లీ జంతికలు కాదండి, ఇది చూరోస్ అంటారనమాట. మైదా పిండి అనుకోండి, అలాంటి పిండితో కొంచెం స్వీట్గా ఉంటుంది అనమాట. చేసి దాని మీద చాక్లెట్ వేసుకొని తింటారు. చాక్లెట్ కానీ షుగర్ కానీ ఏదైనా ఫ్లేవర్స్ వేసుకోవచ్చు, బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది.
ఈరోజు వెదర్ అస్సలు బాగాలేదు. ఇంకో క్రిస్మస్ మార్కెట్ ఉంది, అది చాలా చాలా పెద్దది. యాక్చువల్లీ అది కూడా ప్లాన్ చేసాము, బట్ అన్ఫార్చునేట్లీ ఈరోజు వర్షం పడుతూనే ఉంది, విండ్ వస్తూనే ఉంది, చాలా కష్టంగా ఉంది. సో అందుకు ఆపేస్తున్నాం అనమాట. ఇలానే ఉంటుంది, కాకపోతే ఇంకా పెద్దది. సో ఇది మా క్రిస్మస్ మార్కెట్ టూర్. చూరోస్ తింటున్నాము, చూరోస్ తీసుకున్నాం అట్ లాస్ట్.
వెళ్ళే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.